Anant Ambani వివాహ వేడుకలు ప్రపంచంలోని ప్రత్యేకత చాటుకుంటున్నాయి. ప్రపంచవ్యాప్త దిగ్గజాలు, ప్రముఖులు వివాహ వేడుకలకు హాజరయ్యారు. ఈ వేడుకలకు జగన్ మాస్ ఎంట్రీ ఇచ్చారు. జగన్తో పాటు భార్య భారతి కూడా హాజరయ్యారు. అయితే జగన్ కు ఆహ్వానం లేదని ప్రచారం జరిగింది. కానీ వాటన్నింటినీ తెరదించుతూ జగన్ దంపతులు వివాహ వేడుకలకు హాజరయ్యారు. ఆసియాలోని అత్యంత సంపన్నుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ రాయల్ wedding పై విదేశీ మీడియా సైతం చాలా ఫోకస్ పెట్టింది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక పెళ్లి గురించి ఇంతలా మాట్లాడుకుని ఉండరు. కథల్లోనూ చరిత్రలోనూ ఆకాశమంత పందిరి, భూదేవి అంత అరుగు వేసి వివాహం జరిగిందే అనేది విన్నాం. కానీ ఇప్పుడు అంబానీ కుటుంబంలో వివాహాన్ని చూస్తుంటే అది గుర్తొస్తుంది. దాదాపు ఏడు నెలల క్రిందట ప్రారంభమైన పెళ్లి తంతు వేడుకగా కొనసాగాయి. ప్రపంచ దేశాలన్నింటిలోనూ ఈ పెళ్లి సందడి మీడియాలో ప్రత్యేక హంగుగా సృష్టించింది. దేశ విదేశాల నుంచి వచ్చిన అతిథులు, సెలబ్రిటీలు, కుటుంబ సభ్యుల మధ్య వివాహ మహోత్సవం ముగిసింది. అనంత్ అంబానీ వివాహ వేడుకలు ప్రపంచంలోని ప్రత్యేకత చాటుకున్నాయి. ప్రపంచ దిగ్గజాలు, ప్రముఖులు వివాహ వేడుకలకు హాజరయ్యారు. ఈ వేడుకలకు జగన్ మాస్ ఎంట్రీ ఇచ్చారు. జగన్ తో పాటు భార్య భారతి కూడా హాజరయ్యారు. అయితే జగన్ కు ఆహ్వానం లేదని ప్రచారం జరిగింది. కానీ వాటన్నింటినీ తెరదించుతూ జగన్ దంపతులు వివాహ వేడుకలకు హాజరయ్యారు. సాంప్రదాయం ప్రకారం వారికి ఆహ్వానించారు అంబానీ కుటుంబ సభ్యులు. జగన్ దంపతులు ఎంతో ఉత్సాహంగా పెళ్లి వేడుకల్లో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అధికారంలోకి వచ్చింది. నూట యాభై ఒక్క స్థానాలతో దాదాపు వైట్ వాష్ చేసినంత పనిచేసింది. తరువాత వచ్చిన అన్ని రకాల ఎన్నికల్లో సత్తా చాటింది. రాజ్యసభలో సైతం ప్రాతినిధ్యం పెంచుకుంది. నాలుగేళ్ల క్రిందట ముఖేష్ అంబానీ, అనంత్ అంబానీ జగన్ ఇంటికి వెళ్లారు. ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. కలిసి విందు కూడా చేశారు. ముఖేష్ అంబానీ సన్నిహితులు పరిమిల్ నత్వానికి రాజ్యసభ టికెట్ కోరడమే వీరి భేటీ కారణం. జగన్ అభ్యర్థన మేరకు పరిమిల్ కలిసి విందు కూడా చేశారు. ముఖేష్ అంబానీ సన్నిహితులు పరిమిల్ నత్వానికి రాజ్యసభ టికెట్ కోరడమే వీరి భేటీ కారణం. జగన్ అభ్యర్థన మేరకు పరిమిల్ నత్వానికి రాజ్యసభ పదవి ఇచ్చారు జగన్. ఆ తరువాత అంబానీతో సంబంధాలు కొనసాగుతాయని అంతా భావించారు. కానీ అదానికి ఇచ్చిన ప్రాధాన్యం జగన్ అంబానీకి ఇవ్వలేదన్న టాక్ నడిచింది. ఏపీలో పెట్టుబడుల విషయంలో కూడా అంబానీ పెద్దగా ఆసక్తి చూపలేదు. దీంతో జగన్తో విభేదాలు తలెత్తాయని అంతా భావించారు. రాజకీయాల్లోకి రాకముందు జగన్ పారిశ్రామికవేత్తగా కొనసాగారు. రెండు వేల నాలుగులో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి రావడంతో తన వ్యాపారాన్ని విస్తరించుకున్నారు తన వ్యాపారాన్ని విస్తరించుకున్నారు. అప్పుడే దేశ పారిశ్రామిక దిగ్గజాలతో జగన్ కు సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. జగన్ సీఎం కావడంతో పారిశ్రామికవేత్తలు సైతం ఎంతగానో ఆనందపడ్డారు. తమ వర్గం నుంచి ఒక వ్యక్తి సీఎం కావడంతో వినూత్న పాలన అందిస్తారని భావించారు. కానీ జగన్ తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏకపక్ష విజయంతో దేశం మొత్తం తన వైపు చూసుకునేలా చేసుకున్నారు.
ఈ ఎన్నికల్లో దానికి మించిన ఓటమితో మరోసారి చర్చనీయాంశమయ్యారు. ప్రజలు ఘోరంగా తిరస్కరించారు. అయితే ఇప్పుడు జగన్ దంపతులు అంబానీ కుటుంబ వివాహ వేడుకలకు హాజరు కావడం విశేషం. అంబానీతో గత నాలుగేళ్లుగా పెద్దగా సన్నిహిత సంబంధాలు కొనసాగించలేకపోయారు జగన్. ఇదే అంబానీ ఇంట్లో నిశ్చితార్థ వేడుకలకు హాజరు కాలేదు. అప్పుడు సీఎం హోదాలో ఉండేవారు. ఇప్పుడు మాజీ మంత్రి హోదాలో ఈ వివాహ వేడుకకు హాజరు కావడం విశేషం. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా మాస్ ఎంట్రీ ఇచ్చారు జగన్. ఈ వివాహ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సెలబ్రిటీల మధ్య మెరిసిపోయారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.